నిజంగా ఈ న్యూస్ మీడియా వల్లేనండి జనాన్ని పాడు చేస్తున్నారు. నిజంగా చెప్తున్నాను, వాళ్లే పాడు చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి చనిపోయారండి, మనందరికీ చాలా విచారకరమైన సంగతి అండి, నేను కాదన్నా. రాజీవ్ గాంధీ చచ్చిపోయారు ఇంతకు ముందు, మీకు తెలుసు కదండి. రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయారా? చచ్చిపోయినప్పుడు ఎంతమంది చచ్చిపోయారు ఆంధ్రాలో చెప్పండి? ఎవరో ఇద్దరు ముగ్గురు అంతే కదండి, ఎక్కడో చనిపోయారు. అప్పటికి మీడియా రాలేదండి. శ్రీపెరంబదూరులో జరిగినటువంటి రాజీవ్ గాంధీ సంభవించినటువంటి ప్రమాదం అది విన్న తర్వాత దేశం అంతా న్యూస్ వచ్చింది చనిపోయారని. ఎంత పెద్ద ఎక్స్పోజ్ చేయలేదండి వాళ్ళు, ఎంత పెద్ద న్యూసెన్స్ క్రియేట్ చేయలేదండి ఆ మీడియా, ఆ రోజున్న మీడియా. ఏమండి, మరి మొన్న రాజశేఖర్ రెడ్డి చనిపోయే నాటికి నిజంగా అది యాక్సిడెంట్ అయింది, అక్కడ ఆయన చనిపోయారు, మనం అంతా బాధలో ఉన్నాం. ఇకపోతే ఇదిగో నేను అరణ్యంలో ఉన్నాను, ఇదిగో నేను ముందుగా అక్కడ TV9 అక్కడికి వెళ్ళింది, లేదు TV9 కంటే ముందు నేను వెళ్ళాను, TV5 అని ఆడు చెప్పుకోవటం వీడు చెప్పుకోవటం, ఇలాగా భయంకర పరిస్థితులను జరుగుతున్నటువంటి ఆ రోజు అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితులన్నీ చూపించి ఊరెక్కించి ఆడలెక్కించి 500 మందికి పైగా చచ్చిపోయేటట్టు చేశారండి మీడియా వాళ్ళు. ఏమండి, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎంతమంది చచ్చిపోయారు అనుకున్నారు ఈ రాష్ట్రంలో? కొన్ని వందల మంది చచ్చిపోయారండి. అంతమంది చచ్చిపోవడానికి కారణం ఈ మీడియా కాదంటారా? ఇకపోతే వచ్చేసారండి మీడియా వాళ్ళు. మీడియా వాళ్ళు అందరూ వచ్చి రక్తం కారిపోయి నానా బాధలు పడుతుంటే ఏమన్నారు నాయన? నోట్లో మైకెట్టి వీళ్ళందరూను, మిమ్మల్ని ఎవరు పొడిచారు, ఎలా పొడిచారు, ఎందుకు పొడిచారు, అంటే స్పందన, మీ స్పందన ఎలాగుంది, దీని మీద మీ మనసు. ఓరే నాయన, నీకు ఒక దండం రాని యమా బాబు ఒక దండం, మాకు ఫస్ట్ ఎయిడ్ చేయించండి రా, ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఏమండి, ముందు పోలీసులకు చెప్పండి మీ స్పందన ఎలా కొంత. చచ్చిపోయిన స్పందన ఏముంటుంది? చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాడు మీ వీళ్ళకి అలవాటు అయిపోయిందండి. చూసారా, కొంతమందికి బూతులాడడం అలవాటు, కొంతమందికి వాడుక పదాలు మాట్లాడడం అలవాటు. ఈ న్యూస్ మీడియా వాడికి ఇది ఒక అలవాటు. మీ స్పందన ఎలా ఉంది? నా స్పందన నీ ముఖం తగలట్ట, పేగులన్నీ బయటకు వచ్చి రక్తం అంతా బయటకు వచ్చి చూస్తుంటే మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా. రియల్ స్టోరీ అండి రాజమండ్రి.